సో Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. మనం నరసరావుపేటలో ఉన్నాము. నరసరావుపేటలో మనం ఆల్రెడీ ఒక వాస్తు గర్భ 4 అంతస్తులు చేస్తున్నాము. వారు స్నేహితులు, ప్రముఖ వ్యాపారి. ఈ వీటిని ఏమంటాం మనం, మార్బుల్. ఈ మార్బుల్ సంబంధించి వారు కూడా ఈ ధర్మాన్ని గురించి విన్నప్పుడు ఏం జరిగిందంటే, ఓకే వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ చూపెట్టారు. అందుకని ఒక వాస్తు గర్భం తయారు చేస్తున్నాం అనమాట. అంటే వారి ఆఫీస్ లాగా కూర్చొని ఆ కూర్చొని ఉన్న దాంట్లో ద్వారా ఒక సన్మార్గంగా ఉద్ధరింపబడ్డాం. అదేవిధంగా ఇంటి ఓనర్స్కి, తాపీ మేస్త్రులకి, కాంట్రాక్టర్స్కి ఈ యొక్క వీడియో ద్వారా మేము చెప్పేది ఏంటంటే, వారి దృష్టిలో ఇంటి మార్కింగ్స్ కూడా ఒక 200 గజాలు ఒక 2 గంటలు వేసేసి వెళ్ళిపోతారని. అదే రకంగా ఇంటి యొక్క ఓనర్స్ కూడా వాళ్ళ దృష్టిలో మనం కాంట్రాక్ట్ ఇచ్చేసామా లేదా వాస్తు ప్రకారంగా ఏదైనా డిజైన్ ప్లాన్ ఏదైనా ఇచ్చినప్పుడు ప్లాన్ అప్ చెప్పేసి, ఇంక ప్లాన్ అప్ చెప్పేసాము, మెటీరియల్ కాంట్రాక్ట్ కానీ లేబర్ కాంట్రాక్ట్ కానీ మాట్లాడుకున్నాము, ఇంక మన పని అయిపోయింది, వాస్తు ప్రకారం వచ్చేస్తుంది. ఇల్లు వాస్తు ప్రకారం ఎలా వస్తుందండి? ఇప్పుడు వాస్తు పరిసర వాస్తు అని చెప్పినప్పుడు పరిసర వాస్తు బాగుండాలి, అందులో మనం కట్టుకునేటటువంటి ప్లాట్ దిక్కులకు సరిపెట్టి ఉందా లేదా మనం చూసుకోవాలి. దిక్కులు సరిపెట్టి ఉందా లేనప్పుడు దాని దిక్కులు కనుక్కొని దిక్కుల ప్రకారం పారులన్నీ కట్టాలి. చూడండి, ఇప్పుడు ఈ యొక్క ప్లాట్ యొక్క పారు ఈ రకంగా ఉంది, కానీ మనం దిక్కులు కట్టినప్పుడు పారు ఇలా వచ్చిందనమాట. అంటే అక్కడ ప్లాట్ ఏ రకంగా ఉండనివ్వండి, మనం కట్టేటటువంటి కన్స్ట్రక్షన్ అనేది దిక్కులు సరిపెట్టి ఉండాలి, లేదా ఈస ప్రాచికి ఉండాలి. ఇవన్నీ తాపీ మేస్త్రులు పెద్దగా పట్టించుకోరు. వాళ్ళకి రోడ్డు పారు మాత్రమే చూసుకొని కాస్త ఈజీగా స్పీడ్గా పని అయిపోవాలి. మన కథలు చెప్పేటటువంటి వాస్తు సిద్ధాంతులు ప్లానుల్లో ఇదిగో దిక్కులు కట్టుకోండి అని చెప్పేస్తున్నారు, కానీ ఒక్క సిద్ధాంతి మార్కులేసి చూడడం నేను చూడలేదు ఇంతవరకు. సో మనము ఏదైనా డిజైన్ ఒక్కటి ఇవ్వడమే కాదు, డిజైన్ కూడా ఎగ్జిక్యూట్ చేసే బాధ్యతలు తీసుకునేటప్పుడు అన్ని లక్షలు ఖర్చు పెట్టేటటువంటి వ్యక్తి మన విజిట్కి వచ్చేటప్పుడు ఆ 4-5 విజిట్స్కి వస్తే ఒక 50-60 వేలు ఇవ్వడానికి వారికి ఇబ్బంది ఏం కాదు, ఒక 50-60 లక్షలు పెట్టి కట్టుకునేవారు. సో ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటి ఓనర్స్ ఈ పని స్పెసిఫిక్గా ఇచ్చినప్పుడు దిశానిర్దేశము ఆ యొక్క వాస్తు సిద్ధాంతులు ఎవరైతే కానీ దఫాదఫాలుగా మాట్లాడుతూ వారి యొక్క అడ్వైజెస్ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి, ఇంక్లూడింగ్ స్ట్రక్చర్ ఇంజనీర్ యొక్క సర్వీసెస్ కూడా. మేస్త్రులు కూడా ఒకటి తెలుసుకోవాల్సింది ఒకటి, లేబర్ కాంట్రాక్ట్లు మాట్లాడుకున్నంత వరకు మనం ఒకలాగే యాక్ట్ చేస్తాము. లేబర్ కాంట్రాక్ట్లు కానీ కాంట్రాక్ట్ కానీ మాట్లాడుకున్న తర్వాత ఇది యాక్చువల్గా చిన్న గర్భం, 15 బై 15 గర్భం అండి. ఈ 15 బై 15 గర్భానికి కోటేశ్వరరావు గారు, నేను ఇప్పుడు మనం షూట్ చేస్తున్నటువంటి అనిల్ కుమార్ గారు, వారు కూడా స్థాపత్యవేద ధర్మం నేర్చుకున్నారు. అదే రకంగా ఇంతకుముందు స్థాపత్యవేద ధర్మబద్ధంగా కట్టినటువంటి దాంట్లో ఇద్దరు మేస్త్రులు, ఇద్దరు కూలీలు, ఇంతమంది పనిచేస్తుంటే ముందు మనం ఏమి కట్టాలి అన్నదానికి మార్కింగ్స్ సిద్ధం చేసాం. బేస్డ్ ఆన్ these మార్కింగ్స్కి మనకి ఫుట్టింగ్స్ కానీ, ఎక్స్కవేషన్ కానీ, పిల్లర్ పాయింట్లు కానీ ఇవన్నీ వస్తాయన్నమాట. అంటే ఒక గది పట్టు ఉండి అదే రకంగా చుట్టూ ఒక ఎనర్జీ ఫెన్స్ ఉండేదానికే మొత్తము ఒక 20 దిమ్మల పైన కట్టాల్సి వచ్చింది. అంటే ఈ పరిధిలో ఒక 200 గజాలు ఇల్లు తీసుకునేటప్పుడు కనీసం 30-35 దిమ్మలు కట్టాల్సి ఉంటుంది. ఒక్కొక్క పిల్లర్కి పాయింట్ రావాలంటే కార్నర్స్లో 2 కావాలి, ఎదురు బెదురుగా అయితే 1 కావాలి, ప్రతి మలుపుకి ఒక 2 పాయింట్లు కావాలన్నమాట. సో ఇన్ని రకాలుగా మనం వ్యక్తం చేసి ఒక దారం తక్కువ కాకుండా ఒక లెవెల్గా దారాలు కట్టి చేసేటటువంటి ఈ పనిని సూత్రగ్రాహి చేసే పని అంటారు. అంటే ప్లాన్ ఇవ్వడం గొప్ప కాదు, ఇల్లు కట్టడం గొప్ప కాదు. ఇల్లు కట్టినప్పుడు అందులో ఒక ఆత్మ జనించాలి. ఆత్మ జనించాలి అనుకునేటప్పుడు ఒక ఆత్మకి ఒక స్వరూపాన్ని ఇస్తున్నాం మనం, లేదా మన స్వరూపం ఇచ్చిన దాంట్లో ఆత్మ ఒదిగి ఉంటుంది. రెండు ఒకటే యాక్చువల్గా పర్యాయ పదాలు. అంతేగాని మనం ఏదో ఇంత డబ్బులు తీసుకున్నాము, ఇంత కాంట్రాక్ట్ మాట్లాడుకున్నాము, నాకు ఇప్పుడు కూలి వాళ్ళు కట్టుబడి కట్టలేదు కాబట్టి ఈ దిమ్మలు ఇవన్నీ కట్టారు కాబట్టి నాకు లాసు. అందువల్ల ధర్మబద్ధంగా ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళు ఓనర్స్ ఇది మాట్లాడుకోవాలి. ఇది ఈ రకంగా మార్కింగ్లు వేసేటప్పుడు ఒక 2-3 రోజులు జరిగే పని ఏదైతే ఉంటుందో ఓనర్స్ అదే మేస్త్రి ఇద్దరు కూర్చొని ఇదిగో మనం సగం సగం బరాయిద్దాము, లేదా ఈ వార కూలీలు అవి పెట్టినప్పుడు నేనే బరాయిస్తాను, లేదా ఈ మొత్తం కలుపుకొని నా పని ఇంత చేయాలి కాబట్టి నీ సర్వీస్ ఏ రకంగా తీసుకుంటావు, మనం ఈ రకంగా మనం మాట్లాడుకొని చేయాలండి. ప్లాన్ ఇవ్వడం వేరు, గ్రౌండ్ మీద ఎగ్జిక్యూషన్ చేయడం అని వేరండి. అందువల్ల మా దగ్గర వాస్తు ప్లాన్ తీసేసుకొని ఇంక మేస్త్రికి ఇచ్చేస్తాము అని అన్నీ వాడే చూసుకుంటాడు అని మీరు కట్టించేసుకొని తర్వాత ఆ ఇంట్లో చేరిన తర్వాత ఇంకొంచెం బెటర్గా ఉంటే బాగుండేమో, ఇంకా మంచి వాస్తు ఉంటే బాగుండేమో, ఇంకా ఎక్కడో పొరపాట్లు జరిగినాయేమో. స్థలం విషయంలో 25-30 లక్షలు, కట్టుబడి విషయంలో 25-30 లక్షలు, 50 లక్షలు లేకుండా చిన్న ఇల్లు ఎక్కడ వస్తుందని చెప్పండి. ఇంత 50 లక్షలు ఖర్చు పెట్టినోడు కొంచెం ఆ పరిజ్ఞానం తెలిసినటువంటి ఆ ధర్మం తెలిసిన వ్యక్తుల్ని పిలిపించుకొని జాగ్రత్తగా మార్కింగ్లు వేసుకుంటే వాళ్ళ 2 లక్షలు అవుతుంది ఖర్చు. కానీ it should be the part of the construction. ఒక ఇటుకరాయ, ఒక ఇసుక, ఒక మెటీరియల్, ఒక సువ్వ మీరంతా ఖర్చు పెట్టినప్పుడు ఆ నాలెడ్జిని అప్లై చేసే ఆ నాలెడ్జ్ ఉన్నవాడు వచ్చి గ్రౌండ్లో పనిచేసేయడానికి మాత్రము మనకి చాలా ఇబ్బంది.
ఎప్పుడైనా ధర్మబద్ధమైన ఇల్లు కావాలి అనుకునేటప్పుడు ఎవడైతే ఆ డిజైన్ ఇచ్చాడో వాడు గ్రౌండ్లో కూర్చొని ఎగ్జిక్యూట్ చేస్తేనే అది ఫలవంతం అవుతుందండి కన్స్ట్రక్షన్ అనేది. అదే రకంగా ఇక్కడ చాలామంది గమనించినప్పుడు జనరల్గా రోడ్డును పోయే వాళ్ళందరూ ఆ యొక్క గుడి చూసినప్పుడు ఆ యొక్క గుడి ఒకసారి చూద్దాం రండి. సో ఒక రోడ్డు మీద వాహనాలకు వెళ్ళినప్పుడు ఆ గుడి చూసుకున్నప్పుడు ఈ యొక్క వీధులు చూసినప్పుడు అది ఒక పక్క తిరిగిపోయినట్టు ఉంటుందండి. కానీ వాస్తవంగా దాన్ని ఎగ్జిక్యూట్ చేసినట్టు వ్యక్తి శుద్ధప్రాచికి వేసి కట్టారండి. అంటే దిక్కులకు సరిపెట్టి అది కట్టారు. అది చిన్నదా కానివ్వండి, పెద్దది కానివ్వండి, నిజంగా అందులో ఆయాది ధర్మబద్ధంగా కొలతలు కూడా అతను ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేస్తే అది చాలా శక్తివంతంగా ఉంటుందన్నమాట. ఆ దేవాలయం ఏంటండి? ఆంజనేయ స్వామి. సో నాకు తెలిసి అది చాలా మంది భక్తుల్ని అట్రాక్ట్ చేసే శక్తి దానికి ఉండొచ్చు. నాకు
బస్సులో పోతూ పోతూ చూసి కట్టేసాడు సిద్ధాంతం.
ఆహాహాహా.
బస్సులో వెళ్తూ అట్ట కాదని మార్చి మార్పించారు.
అదే అదే ఒక మంచి ధర్మం తెలిసిన వ్యక్తి పూనుకోవడం వల్ల అది ఈ రకంగా అయిందనమాట. సో ఈ విషయంలో ఉదయం నుంచి